హలో ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ vlog మొత్తము ఇంకా మేమైతే ఉగాది పండగ ఎట్లా చేసుకుంటాము, ఏ విధంగా జరుపుకుంటాము అనేది మొత్తం ఈ వీడియోలో ఉంది, చూసేయండి. మేమైతే ఉగాది పండుగ మా ప్రాంతాలలో 2 రోజులుగా చేసుకుంటాము. ఇంకా ఫస్ట్ రోజు అయితే ఇంకా ఒబ్బట్లు, ఇక పూజలు లాంటివి చేసుకుంటాము. ఇంక సెకండ్ డే అయితే మొత్తం నాన్ వెజ్ ఇట్లా హోలీ లాగా చేసుకుంటాము అన్నమాట. ఇంకా ఉగాది పండగ రోజే పొద్దున్నేనే నిద్రలేచి ఇంకా తలస్నానం చేసుకొని ఇక్కడ ఒబ్బట్లు అయితే చేసేసుకుంటున్నాను. ఆ రోజు మా అమ్మోళ్ళ ఇంటికైతే పోయి పూజలు మొత్తం అక్కడే చేసుకోవాలి కదా, అందుకనేసి ఇంక పొద్దున్నే లేచి ఇంక ఒబ్బట్లు అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు స్పెషల్స్ ఏమంటే ఒబ్బట్లే, కంపల్సరీగా ఒబ్బట్లు అయితే చేస్తాము. ఇంకా ఉగాది పచ్చడి అంటే మన ఆప్షనల్ అన్నమాట. చాలా మంది అయితే ఉగాది పచ్చడి చేసుకోము మేమైతే, ఇంకా మా ఇంట్లో చేస్తాము. ఇంక అందరికీ తెలిసిందే కదా ఇంకే విధంగా చేయాలి ఉగాది పచ్చడి అనేది. ఈసారి నా ఉగాది పచ్చడి చాలా బాగా నచ్చిందంట, అందరూ చెప్పారు చాలా బాగుంది అనేసి. ఇంక అవన్నీ వేసి మిక్స్ చేసుకొని ఒకసారి అంటిపండు ఒకటి ఇట్లా వలిచి క్లీన్గా కొంచెం పిసికి వేస్తే కొంచెం గట్టిగా వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనేసి ఈసారి అరటిపండుతో కొంచెం వేసాను అనమాట. ఇంకా ఒబ్బట్లకైతే రెడీగా ఉంది. ఈసారి నేను అరటి ఆకుతో ఒబ్బట్లు అనేది తట్టుతా ఉన్నాను. ఇంకా పండగ కదా, చాలా బాగుంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది అనేసి ఇక్కడ నేను అరటాకుతోనే ఒబ్బట్లు అనేది మొత్తం చేసుకుంటా ఉన్నాను. ఇంకా నేనైతే ఇంక రెడీ కాలేదు. ఇంక రెడీ అయ్యేసి మనం ఇక్కడ ఆయిల్ ఈ స్టవ్ ముందర అయితే చేయాలంటే బాగుండదు కదా, అందుకనేసి మొత్తం చేసుకున్న తర్వాత రెడీ అయ్యి ఆ తర్వాత పూజ మొత్తం చేసుకొని ఇంకా ఊరికైతే పోదామనేసి ఇంకా ఇక్కడైతే ఒబ్బట్లు చేసుకుంటున్నాను.
생각지 않은 많은 일들로 힘든 적도 있어. 그래도 우린 늘 옆에 있어 위로했잖아.
ఈ ఒబ్బట్లు కూడా మా ఇంట్లో ఎవరు తినేయలేదు, ఒకటి లేదు. ఇంకా ఊరికే ఇంకా కంపల్సరీ చేయాల్సిందే కదా ఒబ్బట్లు అంటే, ఇంకా అందుకోసం అనేసి మేము చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇంట్లో కూడా మేము తినేసిపోము, అందరం ఒప్పొద్దున్నాము, పిల్లలు మాత్రం తినిండారు అప్పటికి. ఇంకా ఇంటికి పోయి పూజ మొత్తం చేసుకొని తర్వాత అయితే అక్కడే ఒక్క పొద్దు అయితే వదిలేస్తాము. ఈడైతే అందరం రెడీగా ఉండాం కదా ఊరికి పోయేకి. ఇంక అంతలోపు ఇంట్లో పూజ మొత్తం చేసుకొని బయలుదేరదాం అనేసి ఇక్కడ మా ఆయన అయితే ఇంకా దీపం పెట్టి పూజ మొత్తం కానిచ్చేస్తూ ఉండాడు. ఇంకా అప్పటికి అదృత అయితే రెడీగా ఉన్నాడు అనమాట, కారెక్కేసి. ఇంకా ఊరంటేనే వాడు రెడీగా ఉంటాడు కదా. ఇంక అందరం ఆడికి పోయేసి ఇంటికి పోయి అందరం కలిసి పూజకైతే వచ్చేస్తాము. అక్కడ స్పెషల్ ఏమంటే ఇంకా చనిపోయి ఉంటారు కదా, వాళ్ళ సమాధుల దగ్గరికి అయితే వచ్చి ఇట్లా ఉగాది పండుగ రోజు ఇయర్ ఇయర్ పూజ అనేది చేసుకుంటాము. ఇంకా ఇంట్లో ఏం చేసుకుంటామో అన్నీ తీసుకువచ్చి పెట్టి ఇంకా అక్కడైతే పూజ మొత్తం చేస్తామన్నమాట.
మా నాన్న రిషిగానికి మాత్రం హాయ్ అంతే. నిద్రలో కూడా హాయ్ చెప్తాడు వీడు.
విషు బొబ్బు అంద్ర.
మేమైతే ఇంటికి పోయేసి కొద్దిసేపు ఉండేసి తర్వాత అక్క అమ్మ వాళ్ళందరినీ పిలుచుకొని అక్కడికైతే పోతా ఉన్నాము. మా నాన్నని మా పెద్దమ్మని చేనుల దగ్గర వేసిండాం కదా, ఇంకా ఈడ ఆడ దూరైతే అక్కడికి వచ్చేసి తర్వాత అక్కడ కొంచెం క్లీన్ చేసుకుంటా ఉన్నాము. ఎందుకంటే మా అన్న వాళ్ళు కొంచెం వచ్చేది లేట్ అయిపోయింది, ఇంకా అందుకనేసి అన్నమాట. ఇంకా అంతలోపు మనం వెయిట్ చేయాలి కదా, ఆ వెయిట్ చేసే బదులు ఇక్కడ కొంచెం క్లీన్ చేసుకుందాం అనేసి అందరం తలా ఒక చెయ్యి వేసుకొని క్లీన్గా చేసేసుకుంటాము. ఇంకా ఈడ నుంచునే కనిపిస్తూ ఉంది కదా, మునిరత్న వాళ్ళ అక్క వాళ్ళ అమ్మకైతే పూజ చేస్తూ ఉన్నారు. మేము కూడా మొక్కుందాం అనేసి పోయేసి వస్తూ ఉన్నాము. ఇంక మేము వచ్చేలోపు మా అన్న వాళ్ళు కూడా రెడీగా వస్తూ ఉన్నారు. మామూలుగా మేము ముగ్గురము అట్లే మా అన్న మేము నలుగురం కలిసి చేస్తాము. ఈ ఇయరు మా పెద్దక్క కొంచెం మిస్ అయింది. మేము చేసుకొని పోయి వచ్చిన తర్వాత మళ్ళీ అయితే వాళ్ళు చేసుకుంటారు. ఇంకా తనేదో బిజీగా ఉందనేసి కొంచెం లేట్గా వస్తాం మీరు పోండి అంటే మేము ఇక్కడ వచ్చి చేస్తూ ఉన్నాము.
ఏ పదురుతా ఈషు, ఏ పదా ఈషు ఏడదా?
힘든 적도 있어. 그래도 우린 늘 웃어주고 이해했잖아.
యాకండ్రా
때론 오해하고 서로
తిండిరా?
ఉమ్.
미운 적도
అదే మామూలుగా తిని
ఈ తాగేది కదా, ఆ బాటిల్ తాగు.
시간은 또 우릴 기다려주고
ఏ నిదానంగా నీళ్ళు పోయేసి
ఇంకా
지켜줬잖아. 내게 너의 존재는 마치
వస్తుంది మీకు కూడా.
వేస్తుంది ఇంకే.
공기와 같아. 아침 창문
ఏయ్
అమ్మనేనా దింపేది? పక్కన రత్నమ్మ కూడా ఉందాడ.
시간이 흐를수록 나에게 더 깊은
పోయి నీళ్ళు
ఉమ్.
ఇంకా వాళ్ళు రాలే వాళ్ళు.
చీరలకి ఆడ పసుపు కుంకుమ అంటుకుంటుందో అని ఇంకో పక్క అయితే భయం కదా అందరికీ. దానికే కొంగులంతా సిగిచ్చి మరీ స్టార్ట్ చేస్తా ఉన్నాము.
견디기 어려워도 내 곁을 지키는 네
అప్పో సబ్జా మీద కవర్ల పేపర్లు ఉంది ఎత్తుకురప్ప. అన్నం తిన.
생각지 않은 많은 일들로 힘든 적도 있어.
యూట్యూబా? యూట్యూబ్లో షేర్ చేస్తాం మళ్ళా.
늘 옆에 있어 위로했잖아.
అందరూ పిల్లోళ్ళు అయితే కూర్చోండారు. ఇంకా పాపం వాళ్ళకి ఎండలో వచ్చినాం కదా ఇంటి దగ్గర నుంచి, ఇంకా వాళ్ళకి పాపం ఫుల్ టయర్డ్, అందుకనేసి కూర్చో ఉన్నాము. మేమే మొత్తం చేసుకుంటా ఉన్నాము, అందరం ఆడవాళ్ళే ఉన్నాము కదా.
이제서야 모든 것은 달라진 거야.
హై అయ్యో.
마치 공기와 같아. 아침 창문 틈으로 비추는 햇살과 같아. 시간이 흐를수록 나에게 더 깊은
దేశంలో ఉండే కోతులంతా ఈ ఊర్లోనే ఉన్నట్టుంటుంది. అన్ని కోతులు ఉంటాయి. ఇంకా కాసుకొని ఉంటాయన్నమాట. ఎప్పుడెప్పుడు వీళ్ళు పెట్టేసిపోతారా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనేసి. ఇంకా ఫస్ట్ పూజ అయ్యేంత వరకు తరిమేద్దాం, మళ్ళీ కానీ తీసుకొని పోని అనేసి ఇక్కడైతే వదిలేస్తా ఉన్నాము. ఇది చూసారా, మా అల్లుడు అయితే వైట్ అండ్ వైట్ ఫుల్ ట్రెడిషనల్గా ఉన్నాడు. ఆ డ్రెస్లో నిండుగా ఉండాడు కదా. అట్లే మా అన్న కూడా వైట్ అండ్ వైట్లో ఉన్నాడు. ఇంకా ఎవరన్నా చూస్తే కూడా తండ్రి కొడుకులని గుర్తుపట్టాలి కదా.
흐를수록 나에게 더 깊은 사람이 되어
ఈ కోతుల దగ్గర భలే తలకాయ నొప్పి. ఇంకా రోజు మనం నిద్రలేసక ముందునే ఇది ఊరంతా తిరిగేస్తూ ఉంటాయి. ఏం ఎండబెడతారు, ఇంకా బట్టలు ఎండబెడితే కూడా దాన్ని క్లీన్గా దాన్ని కూడా తిరిగేసి పెట్టేస్తాయి. అంత భయం అన్నమాట మాకు కోతలంటే. ఇంకా తప్పదు, ఇంకా పాపం వీళ్ళకైతే భలే కష్టము ఆ కోతుల దగ్గర ఏగేది. ఇంట్లో పిల్లోళ్ళ దగ్గర ముసలోళ్ళ దగ్గర ఏగేదే కష్టం అంటే ఈ కోతులు ఒకటి వీళ్ళకి.
눈부시기만 해. 세상은 따뜻해. 나의 곁에 있는 너로 변하지 않는 네 모습으로 난 늘 행복해. 우리 같이 한 시간들 때론 힘든 적도 있어.
అల్లల్లో
그래도 우린 늘 웃어주고 이해했잖아. 때론 오해하고 서로 미운 적도
ఈడైతే వన్ బై వన్ అందరూ కొంచెం సామాన్ కడ్డీలు షేర్ చేసుకొని తిప్పి మొక్కొని వచ్చేస్తూ ఉంటారు. ఇంకా మా వంత అయితే అయ్యింది కదా, ఇప్పుడు పిల్లోళ్ళ వంత అనమాట. పిల్లోళ్ళు అయిన తర్వాత ఇంకా మిగిలిన వాళ్ళంతా చేసుకొని వచ్చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ మనం ఇంట్లో చేసుకున్నాం కదా ఒబ్బట్లు, వడలు ఇట్లా అవి ఇంట్లో ఏం చేసుకున్నామో అవన్నీ కూడా ఇక్కడ తిలగిపెట్టి తర్వాత పూజ అనేది చేస్తామన్నమాట.
లుంగి చూసుకుంటా ఉన్నాడు. వాటర్ బాటిల్ పట్టుకో, అట్లా పదా, నీడకు పదా.
అయ్యో, మూతి గిట్టి
పెట్టినవారా నువ్వు విశ్వ? అయ్యా బా, చెప్పులు వేసుకెట్రా, దూకు. ఏమంటారు సార్ పాప?
లేదా
దింపేద్దామా?
నో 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 మన కూతురు కంటే అమ్మా అబ్బా ఎప్పుడు ఇట్లే ఉండాల. మా ఊరికి వచ్చినా కిందకి దిగితే అప్పుడు చెప్తా. పర్వాలేదప్పా.
그래도 우린 늘 옆에
ఎలకమారు ఇచ్చినాడమ్మా అంతే ఇచ్చమ్మా సన్నగా బయట.
때론 혼자이고 싶은 마음도 없진 않았지만 결국엔 또 우린 하나인 것을 알게 됐잖아.
తలకాయ మీద ఎలుమరి బతుంది ನೋಡಮ್ಮ ಅಂತಿರೋದು. ఎక్కు.
이제서야 모든 것은 달라진 거야.
ఇంకా అంతే అనమాట. ఇంకా పైన కింద కూడా ఎండ బాగా మండిపోతా ఉంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పొద్దు అయితే వదిలేస్తా ఉన్నాము. ఒబ్బట్లు, పెసరబ్యాళ్ళు, వడలు, బ్యాళ్ళ రసం అనమాట స్పెషల్ అదైతే. మరి వచ్చి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే అయితే మొత్తం నాన్ వెజే ఉంటుంది. ఇక్కడైతే నేను ఇంకా కూలోళ్ళు వచ్చారు దోసకాయలు పీకడానికంటే, ఇంకా రోజు హోటల్స్ అంతా బంద్ అంట. అందుకనేసి వాళ్ళ కోసం లెమన్ రైసు, అప్పలాలు, అలాగే చట్నీ అయితే చేశాను. ఇంకో పక్క అయితే సంగటి చేస్తాను అనమాట. ఇంకా మటన్కి సంగటి కావాలి కదా, మటన్ చికెన్కి, అందుకనేసి ఇక్కడ మటన్ ఇంకో పక్క రెడీ అయిపోయింది. ఆ రోజు అయితే చికెన్ సాంబారు, గోంగూర మటను, చికెన్ ఫ్రై, సంగటి, అన్నం ఇట్లా చేసుకున్నాం అనమాట. సాయంకాలం బిర్యానీ చేసుకుందామంటే ఇంకప్పటికే హెవీ అయిపోయింది, ఇంకేం తింటాంలే అనేసి దాంతోనే సరిపెట్టుకునేసినాం మేమైతే. ఇంకా చపాతీలు, దోసకాయలు, ఎర్రగడ్డలు ఇన్ని ఉండిన తర్వాత మనకి స్ప్రైట్ కావాలి కదా, ఇంకా అదెందుకు బ్యాలెన్స్ అనేసి మొత్తం తినేసి ఇంకా ఎండలో వీళ్ళైతే హోలీ జరుపుకుంటా ఉన్నారు. మేమైతే స్పెషల్గా హోలీ రోజు హోలీ అస్సలు జరుపుకునేది. ఇట్లా ఉగాది పండుగ మరుసటి రోజు అయితే నాన్ వెజ్ తినేసి ఇట్లా హోలీ అయితే ఆడుకుంటారు. ఇక్కడ కలర్స్ అందరూ అయితే పూసుకోము, ఎవరంటే మామ, మచ్చాలు లేకపోతే మరదలు ఇట్లా అయ్యే వాళ్ళు మాత్రమే పూసుకుంటారు. ఇక్కడ దక్షి ఒక్కడే ఉన్నాడు కాబట్టి వరస అయ్యేవాడు, వాడికి మాత్రమే ఇట్లా రంగులు అయితే వేస్తా ఉన్నారు. ఇంకా వాళ్ళకి వాళ్ళే పూసుకుంటారు, తక్కువ ఉన్నారు కదా, ముగ్గురే ఉన్నారు కదా, అందుకనేసి. ఇంకా కలర్స్ ఇలాంటివి కెమికల్స్ ఉంటాయి అనేసి పసుపు కుంకుమ నీళ్ళల్లో కలిపేసి ఇంకా వాళ్ళ నాన్న అయితే బకెట్లు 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 నింపి నింపి ఇస్తా అంటే వాళ్ళు ఆడుకొనేస్తా ఉన్నారు. ఇక్కడ వాళ్ళ అత్త అయితే ఇంకా పాపం వాడు చాలా చిన్నోడు కదా, వాడి వల్ల అస్సలు కాలేదనేసి ఇంకా జగ్గది తీసుకొచ్చి ఇస్తా ఉంది, నువ్వు కూడా పోయిరా అనేసి. ఇంకా మా అదృతకైతే ఆ రోజు ఈవినింగ్ ఫీవర్ అయితే వచ్చేసింది. ఇంకా ముక్కులో, నోట్లో, తలకాయకి అంతా ఇట్లా చన్నీళ్ళు పసుపు కుంకుమ పూస్తా ఉంటే ఇంక జ్వరం రాకుండా ఇంకేం వస్తుంది చెప్పండి. ఊరు లోపలికి పోయి అంటే ఇంక అందరూ ఉండేవాళ్ళేమో కానీ ఇంకా మేము బయట ఉన్నాం కదా, ఇంకా పిల్లోల్ని ఎండలో పిలుచుకోపోలేం కదా అనేసి వీళ్ళు ఇక్కడే ఆడేస్తా ఉన్నారు. మేము అస్సలు అనుకోలేదన్నమాట ఇంత బాగా వీళ్ళు జరుపుకుంటారు హోలీ అనేసి. మేము చిన్నప్పుడైతే చాలా బాగా జరుపుకునే వాళ్ళము హోలీ. ఇంకా అమ్మాయిలు అబ్బాయిలు అందరం పూసుకునే వాళ్ళము, అప్పుడు చాలా బాగుండేది. ఇప్పుడు పెద్దోళ్ళు అయినాం కాబట్టి మనం పూసుకుంటే కూడా బాగుండదు కదా. ఇంకా చిన్నప్పుడు లైఫే లైఫ్, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా వాళ్ళ పిల్లోళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేసుకుంటా ఆడుకుంటా ఉన్నారో. అప్పుడు గనక ఒకసారి కలర్ పూస్తే 3 రోజులు మొహంలో అట్లే ఉండేది, కలర్ అయితే పోయేది కాదు. ఇప్పుడైతే ఊరికే ఫ్యాషన్ అట్లా వేసుకుంటా ఉన్నారు అంతే కదా.
언제나 나의 곁에 늘 있어.
가끔 힘들어 견디기 어려워도 내 곁을 지키는 네 존재로 난 늘 감사해. 생각지 않은 많은 일들로 힘든 적도 있어. 그래도 우린 늘 옆에 있어 위로했잖아.
ఏయ్ పోయకూడదు.
때론 혼자이고 싶은 맘도 없진
మా హోలీ పండుగతో ఈ వీడియోనైతే నేను ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. I hope మీకు అందరికీ నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Have a nice day. Okay, tata, bye.
달라진 거야.
లాగేదా?
길고 긴 시간이 우리에게 느끼게 한 거야. 내게 너의 존재는 마치 공기와 같아. 아침 창문 틈으로.